విశాఖ అనకాపల్లి ఎంపీ టికెట్లు ఎవరికి? పొత్తు కుదరడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు సీట్ల పంచాయతీ ఇంకో ఎత్తుగా మారిపోయింది. విశాఖ నుంచి పోటీకి రెండేళ్లుగా ప్రయత్నాలు చేస్తున్న జీవీఎల్కి ఇప్పుడు టికెట్ దక్కుతుందా లేదా, ఇదే హాట్ టాపిక్ గా మారిపోయింది. ఈ సీటు వదులుకోవడానికి సిద్ధంగా లేని టీడీపీ సాధ్యమైనంతగా బీజేపీని కన్విన్స్ చేయడానికే ట్రై చేస్తోంది. ఒకవేళ అదే జరిగితే ఈ టికెట్ కోసం పోటీ పడుతున్న జీవీఎల్ కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, మరొక చోటికి మారి తీరాల్సిందే. అదే జరిగితే అనకాపల్లి టికెట్ జనసేన నుంచి బీజేపీకి మారుతుందా? ఇది కూడా ఉత్కంఠన రేపే విషయమే. అనకాపల్లి నుంచి పోటీకి నాగబాబు సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఇప్పటికే అక్కడ ఇల్లు కూడా తీసుకుని గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు బీజేపీ నేతలు ఇద్దరూ ఇక్కడ వాలిపోతే మరి నాగబాబు పరిస్థితి ఏంటి? టీడీపీ నుంచి పోటీ కోసం ప్రయత్నిస్తున్న చింతకాయల విజయ్, బైరా దిలీప్ల సంగతేంటి? ఈ సీట్ల ఖరారే ఇప్పుడు అత్యంత కీలకంగా మారింది. మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు అప్డేట్స్ అందించడానికి. ఈశ్వర్,
పొత్తులకు సంబంధించి ఇంకా పూర్తిగా పొత్తులపైన ప్రకటన వచ్చినప్పటికీ కూడా సీట్ల కేటాయింపు పైన నెలకొన్న అస్పష్టతకు సంబంధించి మాత్రం కొంత పెద్ద ఎత్తున అంబిగ్యూటీ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా విశాఖకు సంబంధించి ఇక్కడ రెండు సంవత్సరాలుగా జీవీఎల్ నరసింహారావు ఇక్కడ విశాఖ నుంచి పోటీ చేస్తానని చెప్పి బలమైన నమ్మకంతో ఆయన ఇక్కడ ఒక సొంతంగా ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఒక క్యాంప్ కార్యాలయాన్ని కూడా అదనంగా ఏర్పాటు చేసుకుని పార్టీ కార్యాలయానికి నిత్యం వస్తూ వీలైనంత వరకు ఢిల్లీ తప్పితే విశాఖలో ఉంటూ ఆయన పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి పోరా పోటీ చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. దాదాపు ఏడు నియోజకవర్గాల్లో నిరంతరం పర్యటన చేస్తున్నారు. స్థానికంగా ఉన్న ఎంపీ కంటే పెద్ద ఎత్తున ఆయన అన్ని నియోజకవర్గాల్లో నిత్యం పర్యటనలు చేస్తూ చేస్తున్న ప్రయత్నం కనిపిస్తూ వస్తుంది. కానీ ఒక్కసారిగా విశాఖకు సంబంధించి పార్లమెంటు స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ తనే ఉంచుకోవాలన్న ప్రయత్నాన్ని చేస్తుంది. విశాఖకు ప్రధానంగా ఇక్కడ భరత్ గతంలో కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయారు కాబట్టి ఇంత చాలా తక్కువ మెజార్టీతో కోల్పోవాల్సి వచ్చింది. అలాగే భరత్ చంద్రబాబు కుటుంబ సభ్యుడు కూడా కాబట్టి ఆయనకి టికెట్ ఇచ్చేందుకు ఖచ్చితంగా విశాఖను మేము కొనసాగించుకునే అవకాశం ఉంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ గట్టిగా చెప్తున్నట్టుగా అవకాశం తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన రానప్పటికీ కూడా వస్తున్న లీకుల ప్రకారం విశాఖ బీజేపీకి రాదు, తెలుగుదేశం పార్టీ ఉంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా భారతీయ జనతా పార్టీని కన్విన్స్ చేస్తుంది అన్న ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం పోరాటం జరుగుతుంది. ఒకవైపు బీజేపీలో జీవీఎల్ నరసింహారావుతో పాటు పురంధేశ్వరి, సీఎం రమేష్ లాంటి వాళ్ళు కూడా విశాఖ నుంచి పోటీ చేస్తారంటూ గతంలో ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు భరత్కి ఒకవేళ తెలుగుదేశం పార్టీ దాన్ని హోల్డ్ చేస్తే ఇక్కడి నుంచి ప్రత్యామ్నాయంగా అనకాపల్లి ఇస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీకి టీడీపీ చెప్తున్నట్టుగా సమాచారం ఉంటుంది. ఒకవేళ అనకాపల్లి ఇస్తే అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున అక్కడ కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇద్దరు నేతలు అక్కడ పోటీ పోటీలో ఉన్నారు. చింతకాయల విజయ్తో పాటు బైరా దిలీప్ కుమార్లు తమకు కావాలంటే తమకు కావాలన్నట్టుగా అక్కడ గట్టి ఎత్తున తమ ప్రయత్నాలు ప్రారంభిస్తున్న చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు జనసేనకు సంబంధించి ఇప్పటికే నాగబాబు అక్కడి నుంచి పోటీ చేస్తారంటూ ప్రధానంగా వార్తలు వచ్చాయి. వార్తలు రావడమే కాకుండా నాగబాబు నియోజకవర్గం మొత్తాన్ని ఒకసారి పర్యటించారు. స్వయంగా అచ్యుతాపురంలో ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని మరీ ఆయన అక్కడ పోటీ చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సమయంలో భారతీయ జనతా పార్టీ నుంచి ఒకవేళ విశాఖ కాకపోతే అక్కడి నుంచి పోటీ చేయడానికి సామాజిక వర్గం పరంగా తనకు కూడా అనుకూలంగా ఉంటుందని సీఎం రమేష్ కూడా భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
Right Eshwar,
సో ఈ నేపథ్యంలో జీవీఎల్, సీఎం రమేష్ ఇద్దరు మళ్ళీ అక్కడి నుంచి పోటీకి ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ రెండు సీట్ల మీద చాలా అస్పష్టత నెలకొని ఉంది. ఈ అంబిగ్యూటీ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వచ్చే వరకు ఇది కొనసాగే అవకాశం ఉంది. దీనిపైన పెద్ద ఎత్తున అన్ని పార్టీల్లో విస్తృతమైన చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
right, thank you Eshwar.
Over to studio.